రోజున సోషల్ మీడియాలో ఎమ్మెల్యే గారి కుటుంబం పైన కుటుంబ సభ్యుల పైన తెలుగుదేశం కార్యకర్తలకి అన్యాయం జరిగిందని అనేక కథనాలు రావడం జరిగినాయి దీనిపైన సింగరమల్ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి సంక్షేమమే వారధిగా రైతుల సంక్షేమమే ధ్యేయంగా తాగునీటి సమస్యలైతేనేమి గత కొన్నేళ్ళుగా తెగని అనేక కార్యక్రమాలని సమేతం చేసుకొని ప్రతి ఆయకటికి నీరు అందించాలనే ధ్యేయంతో నియోజకవర్గ వ్యాప్తంగా మిడ్బెనార్ ఇలా అనేక ప్రాజెక్టులను సందర్శించి దాన్ని ప్రాజెక్టులలో నాణ్యతని గుర్తించి అలాగే రైతులకి కాలువ ద్వారా నీళ్ళు కూడా చేరే విధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి అనంతరం జిల్లా పర్యటనకు వచ్చినప్పుడు ఆంధ్ర నివాస కాల పరిశీలనకు వచ్చినప్పుడు సింగరమల నియోజకవర్గ సమస్యల పైన సింగరమల శాసనసభ్యురాలు బండార శవంత్రీ గారు నివేదికలు ఇవ్వడం జరిగింది అవి కూడా రూపుదిద్దుకొని అతి త్వరలోనే నియోజకవర్గంలో ప్రతి ప్రాజెక్టుకి ఏ విధమైన మరమ్మతులు ఉన్నా అవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు జలవనరుల శాఖ మంత్రి నారా లోకేష్ గారు హామీ ఇవ్వడం జరిగింది అలాగే సంక్షేమ పథకాల్లో అమల్లో సింగరమల నియోజకవర్గంలో సింగరమల ఎమ్మెల్యే బండారు శామశ్రీ గారు ప్రత్యేక చొరవ చేసుకొని సంక్షేమ పథకాలు అందించడంలో ముందు ముందున్నారు ఎందుకనంటే దీపో పథకం పెన్షన్ల పంపిణీ అలాగే తల్లికి వందనం ఈ కార్యక్రమాలన్నీ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో ఆ ఆదేశాలను చూత తప్పకుండా ప్రతి ఒక్కరికి సకాలంలో చేరే విధంగా ప్రతి ఒక్కరిని సంక్షేమ పథకాలు దూరం కాకోకుండా ప్రజలకు అందించే విధంగా ముందు నడు ముందు నడుస్తున్నారు అలాగే ఆ కోణంలో కూతురికి కుటుంబ పెద్దగా తల్లిగా అండగా నిలబడినటువంటి బండారు లీలావతి గారి పైన కొందరు తెలుగుదేశం పార్టీలో కోవర్ట్లు వైసీపీకి కోగొట్టుగా ఉన్నటువంటి వ్యక్తులు ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు ఎందుకనంటే కష్టపడిన ప్రతి కార్యకర్తకి తెలుగుదేశం పార్టీలో లబ్ధి చేకూరుతుంది ఏదో రూపంలో మనకి జిల్లా పర్యటనకు వచ్చినప్పుడు నారా లోకేష్ గారు ప్రతి కార్యకర్తకి కార్యకర్తల సమావేశంలో తెలియజేయడం మీ అందరికీ తెలిసిందే గ్రామ సమస్య ఉంటే గ్రామ నాయకులతో మండల సమస్య ఉంటే మండల నాయకులతో జిల్లా సమస్యలుంటే జిల్లా అధ్యక్షులతో జిల్లా అధ్యక్షులు తర్వాత రాష్ట్ర పార్టీ కార్యాలయానికి రాష్ట్ర అధ్యక్షులు తీసుకుని వస్తే ఆ సమస్యలు పరిష్కారం చేస్తారని చెప్పి చెప్పారు మరి ఈ పార్టీకి పనిచేసిన కార్యకర్తలు అయితే పార్టీకి పనిచేసిన నాయకులు అయితే ఈ విధానాలను అమలు చేసుకుంటారు ఎవరైతే పార్టీని ధిక్కరించి నాయకత్వాన్ని ధిక్కరిస్తారో వాళ్ళు మాత్రమే వైసీపీ పార్టీకి సంఘ ఈ విధంగా సోషల్ మీడియాలోనూ వాటి వాటి ద్వారా తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను దెబ్బతీసే విధంగా ప్రయత్నం చేస్తారే తప్ప నిజమైన కార్యకర్త కాదని మా ఆవేదన ఎందుకనంటే గతంలో కూడా మేము నిక్షిబ్బ కమిటీ సభ్యులతో తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు ప్రతి కార్యక్రమాల్ని మేము చేసుకుంటా వచ్చాం అప్పుడు మా విధానాల్లో అప్పటి అభ్యర్థిగా ఓడిపోయినటువంటి బండారు సేవ శ్రీ గారిని కూడా మేము అనేక సార్లు మా విధిలో మేము మాట్లాడడం జరిగింది ఎందుకు మాట్లాడడం జరిగింది ప్రజలకు మీరు అండగా ఉండాలి కార్యకర్తలకు అండగా ఉండాలి వైసీపీ ప్రభుత్వం ప్రశ్నిస్తే దాడులు ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో జిల్లాకి జిల్లాలో పర్యటనకు వచ్చినప్పుడు ముఖ్యమంత్రుల్ని ఏ ఒక్క వైసీపీ నాయకులైనా అరెస్ట్ చేసిన సందర్భం ఉందా ఈ మీడియా ద్వారానే తెలియజేస్తున్నా ఎక్కడో విజయనగరంలో పర్యటనలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉంటే సింగరమాల స్టేషన్ లో సాయంకాలం వరకు కూర్చున్న కాలాలు మా దగ్గర దండి ఉన్నాయి ఇళ్లలో పండుకున్నప్పుడు అరెస్ట్ చేసి స్టేషన్ లో పెట్టిన కాలాలు ఉన్నాయి మరి ఈరోజు నిజమైన పరిపాలన అందిస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఎందుకనంటే ముఖ్యమంత్రి వస్తేనే మంత్రులు వస్తేనే పర్యటన అడ్డుకుంటారని భయపడిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఇప్పుడు స్వేచ్ఛగా వస్తున్నారంటే ప్రజాస్వామ్యాన్ని కాపాడే నాయకుడు పాలిస్తున్నాడు కాబట్టి ప్రతి ఒక్కరు ప్రతిపక్షం కావచ్చు ప్రతి ఒక్కరు ప్రశ్నించే దానికి అవకాశంగా ఉంది కాబట్టి ఈ సందర్భంగా మీరు కూడా తెలుసుకోవాలా అభివృద్ధికి సలహాలు ఇవ్వాలా సంక్షేమ పథకాలే అందలేదని అంటున్నారు దీపం పథకం ఎంతమందికి అందిందో ప్రతి ఒక్కరిని మీరు తెలుసుకోండి తల్లికి వందనం గతంలో అమ్మఒడి ఒక్కసారి లిస్టు తయారైనాక రెండో లిస్టు లేదు ఒక్కసారి వచ్చిన వాళ్ళకే అదృష్టం లేని వాళ్ళకి లేదు ఇప్పుడు రెండు సార్లు వేయడం జరిగింది తర్వాత కూడా అధికారులకు ఆదేశాలు వచ్చాయి మిస్ అయినా అంటే లేట్ గా అడ్మిషన్ తీసుకున్న విద్యార్థులు ఎవరైనా ఉన్నా ఆ తీసి పంపియండి వాళ్ళకు కూడా వేస్తామని చెప్పేసి గౌరవ మంత్రి నారా లోకేష్ గారు అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది అలాగే మండల స్థాయిలో మండల వ్యాప్తంగా రైతులకి పాడి పరిశ్రమని కాపాడాలనే ఉద్దేశంతో గోకులం చెట్లు నూట ముప్పై రెండు గోకులం చెట్లు సింగనమన్న మండలంలోనే నిర్మాణం చేసి వారికి బిల్లు కూడా సకాలంలో వేయించిన ఘనత మా ఎమ్మెల్యే శ్రావంత్రీ గారికి దక్కుతుంది ఎందుకంటే ఒక మండలంలో రావడం అవి కూడా త్వరలోనే పూర్తి చేసుకుని వారికి లబ్ధి లబ్ధి చేకూర్చి పాడి పరిశ్రమ రైతులను ఆదుకునే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం హార్టికల్చర్ నూట పద్నాలుగు మంది రైతులకు మూడు వందల ఎకరాలతో మూడు కోట్ల రూపాయలు సబ్సిడీ అందించడం జరిగింది అలాగే సిమెంట్ రోడ్లు ప్రతి గ్రామంలో సిసి రోడ్లు వేయడం జరిగింది నలభై తొమ్మిది సిసి రోడ్లకు రెండు కోట్ల రూపాయలు ఇప్పటికే ఈ సంవత్సర కాలంలోనే గౌరవ ఎమ్మెల్యే గారు బండారావశ్రీ గారు వేయడం జరిగింది ఆ రోడ్లు కూడా కంప్లీట్ చేయడం జరిగింది అలాగే ముందు చూపుతో ఎమ్మెల్యే గారు యువ నాయకత్వంలో సింగరమల నియోజకవర్గాన్ని అగ్రస్థానంలో నిలపాలనే ధ్యేయంతో విజన్ టూ జీరో ఫోర్ సెవెన్ ని కూడా చేస్తూ అలాగే ఫీ ఫోర్ కూడా అమలు చేస్తూ పేదలని ధనవంతులు చేయాలనే దేయం ఏదైతే పెట్టుకున్నాడో నారా చంద్రబాబు నాయుడు గారికి